రుణమాఫీ చేయడం బాగానే ఉన్నప్పటికీ ఆంక్షలు ఎందుకు విధిస్తున్నారో అర్థం కావడం లేదన్నారు పెద్దపల్లి జెడ్పీ మాజీ చైర్మన్ పుట్టమధు. ఏం ఘనకార్యం చేశారని కాంగ్రెస్ పాలకులు సంబరాలు పాలాభిషేకాలు చేస్తున్నారని నిలదీశారు. రుణమాఫీలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరించిన తీరును నిరసిస్తూ మంతినిలో పుట్టమధు ఆందోళనకు దిగారు. గాంధీ చౌక్ వద్ద చెవిలో పూలు పెట్టుకుని వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. రైతులకు రుణమాఫీ పేరుతో రైతు బంధుకు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ కుట్రలు పన్నుతున్నదని పుట్టమధు ఆరోపించారు. రైతు బంధు కాదు, రైతు భరోసా అంటూ నమ్మబలికిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో సంతోషంగా ఉన్న రైతులు కాంగ్రెస్ పాలనలో అరిగోస పడుతున్నారన్నారు.
ఈరోజు వారికి విజ్ఞాపన పత్రం రైతుల పక్షాన రైతులను నిండా ముంచి వాళ్ళ చెవులల్లో పూలు పెట్టి సంబరాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించాలని, తుంగలో తొక్కి రైతులకు రుణమాఫీ చేసినామని, రైతు బంధువు కాదు రైతు భరోసా అని గొప్ప మాటలు చెప్పి చేస్తూ రైతులను మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ వారిని నట్టేట ముస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ విజ్ఞాపన ద్వారానైనా కళ్ళు తెరుస్తుందని, కళ్ళు తెరవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఏదైతే నిబంధనలు పెట్టినరో ఇవాళ 567లో స్వల్పకాలిక రుణాలు మాత్రమే మాఫీ అనడంతో తోటలలో పండ్లు పండించుకొని కూరగాయలు పండించేటువంటి రైతులకు రేషన్ కార్డు నిబంధనలు పెట్టడం ద్వారా అనేక మందికి రుణమాఫీ జరగకుండా పోతా ఉన్నది.